పెరుగుతున్న వ్యతిరేకత మీద నీళ్లు జల్లే ప్రయత్నమా, లేదంటే ఆ వ్యతిరేకతను తగ్గించుకునే ప్రయత్నమా? Pawan కళ్యాణ్ అయితే ఒక్కసారిగా ఈరోజు మంగళగిరి వచ్చేశారు. మంగళగిరిలో జన సైనికులతో సమావేశం ఏర్పాటు చేశారు. అంటే ఇప్పటి వరకు చాలామంది జన సైనికులు బయటకు వెళ్ళిపోతున్నారు. పోతిన మహేష్ లాంటి కీలక వ్యక్తులే బయటికి వెళ్ళిపోతున్న నేపథ్యంలో ఆ బాటలో మరికొంది మరికొంతమంది నాయకులు కూడా ఉన్నారు అనే నేపథ్యంలో, ఎందుకంటే ఆయన మొదటి నుంచి సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. అంతర్గత సమావేశాల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నా ఏంటనేది చెప్తున్నారు. మన పోతిన మహేష్ కూడా అదే విషయం చెప్పారు కదా. ఫైనల్గా ముప్పై రెండు సీట్లు వస్తాయని అనుకున్నాం, కానీ అది ఇరవై ఒకటికి పడిపోయింది, అంతగా తగ్గించేసుకున్నారు. ఆయన లక్కీ నెంబర్ ముప్పై రెండు, మాకు అంతర్గత సమావేశాలు అదే చెప్పారు అనేది. కాకపోతే ఓకే, అదే గౌరవప్రదమైన పొత్తు అనుకున్నారు, అవే అదే గౌరవప్రదమైన సీట్లు అనుకున్నారు. కాకపోతే పార్టీ నాయకుడు ఏం చెప్తే అది విని అందరూ జన సైనికులు ఫాలో అవ్వాలని మొదటి నుంచే చెప్తున్నారు. అలాగే ఫాలో అయ్యారు ఇంతవరకు. కాకపోతే ఫైనల్గా వాళ్ళకి కూడా అన్యాయం జరిగిపోతుంది. ఏళ్ల తరబడి పార్టీని అంటిపెట్టుకొని ఉండి కోట్ల రూపాయలు ఖర్చు చేసినా సరే కనీసం తమకి గౌరవం ఇవ్వట్లేదు, తమను పట్టించుకోవట్లేదు అన్నప్పుడు ఖచ్చితంగా వ్యక్తిగతంగా ఎవరైనా ఫీల్ అవుతారు. ఇక రాజకీయ నాయకులు ఎందుకు ఒకే రాజకీయ పార్టీలో కంటిన్యూ అవ్వాలని రూల్ ఏం లేదు కదా. తమకు అక్కడ అన్యాయం జరుగుతుంది, తమకు పెద్దపీట వేయట్లేదు, తమకి గౌరవించట్లేదు అనుకున్నాడు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తారు రాజకీయ నాయకులు, వేరే పార్టీకి వెళ్తారు. అలాగే పోతిన మహేష్ బయటకు వచ్చేసాడు. అలాగే ఉన్నవాళ్ళు ఆయన తిడుతుంటారు, ఉన్నంతకాలం ఆయన ప్రత్యర్థి పార్టీలను తిడతాడు. ఆయన ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆయనతో కలిసి ఉన్న వాళ్ళు ఆయన తిట్టడం మొదలు పెడతారు. ఇదే రాజకీయం అంటే, అందుకే కదా రాజకీయం అన్నారు. అయితే దీన్ని స సర్ది చెప్పే ప్రయత్నం, ఈ వివాదానికి ముగింపు పలికే ప్రయత్నం ఇప్పుడు Pawan కళ్యాణ్ మొదలుపెట్టారు. అంటే వాళ్ళకి మొదటి నుంచి చెప్పేదే, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఏ ఏ పదవులు అయితే ఇస్తాము, ఒక అంటే క్యాబినెట్ హోదా పదవులు, లేదంటే ఎమ్మెల్సీలు, ఇలాగ నామినేటెడ్ పదవులు ఏదో ఇస్తామని మొదటి నుంచి చెప్తున్నారు. అదే మళ్ళీ చెప్పే ప్రయత్నం. కాకపోతే అవన్నీ విని విని విసిగిపోయి తమకు అన్యాయం జరుగుతుందనే చాలామంది బయటకు వెళ్ళిపోతున్నారు. అలాగని వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా? రారు. కాకపోతే ఉన్న వాళ్ళనైనా కాపాడుకునే ప్రయత్నం Pawan కళ్యాణ్ మొదలుపెట్టారు. మరి సక్సెస్ వద్దులే చూద్దాం.